రాజంపేట జిల్లా కేంద్రం సాధన సమితి ఆధ్వర్యంలో రైల్వే బ్రిడ్జ్ దగ్గర నుంచి భారీ ఎత్తున రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు, రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో విద్యార్థులు రాజంపేట జిల్లా కేంద్రం చేయాలని డిమాండ్ చేస్తూ రాజంపేట పాత బస్టాండ్లో మానవహారంగా నిలబడి విద్యార్థులు, ప్రజలు, జేఏసీ నాయకులు హోరెత్తించారు. రాజంపేట జిల్లా కేంద్రం అన్ని వసతులన్నా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్ఎస్ రోడ్డు నుంచి పాత బస్టాండ్ కు ర్యాలీగా వచ్చి మానవహారంగా నిలబడి విద్యార్థులు ప్రభుత్వాన్ని జిల్లా కేంద్రం చేయాలంటూ డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో జేఏసీ సభ్యులు పూల భాస్కర్, ప్రభాకర్ నాయుడు, ఎస్వి రమణ, లక్ష్మీనారాయణ, వైభవ్, చిట్వేలి రవికుమార్, డిఎల్ఆర్ మణి, అబూబకర్, డాక్టర్ నవీన్, ఈశ్వరయ్య, చల్లా సుధాకర్, డిఎస్ రావు, రాజశేఖర్ నాయక్, సుధాకర్ బాబు, విద్యార్థి సంఘం నాయకులు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో మెజారిటీ ప్రజల యొక్క అభిప్రాయానికి విలువ ఉంటుంది. అలా కాకుండా కేవలం మైనారిటీ ప్రజల విలువని విలువిస్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. పెద్దలు కూడా గ్రహించాలి. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ప్రభుత్వ విధానాన్ని తప్పుపడుతూ ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రభావితం చేస్తూ మెజారిటీ ప్రజలకి, అంటే రైల్వే కోడూరు, రాజంపేట రెండు నియోజకవర్గాల ప్రజల ఒక గొంతుకని వినిపించకుండా వాళ్ళ అధికారంలో ఉన్నాం కదా అని చెప్పని వాళ్ళ పదవితో ఇది అడ్డుకోవడం అనేది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో కేబినెట్ నిర్ణయాలకి అందరూ కానీ విలువించాలా. అలా కాకుండా కేవలం ఒక ఒక వ్యక్తి తన సొంతం కోసం, తన స్వలాభం కోసం ఒక ప్రాంతాన్ని వెనకేసుకొచ్చు వచ్చు రెండు నియోజకవర్గాల్ని ఒక గొంతుకని నొక్కడం అనేది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో మెజారిటీ ప్రజల విలువకు విలువ ఉంటుంది కాబట్టి మా ఒక రైల్వే కోడూరు రాజంపేట ప్రజల యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ ప్రాంతాన్ని జిల్లా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం సార్. అలా చేయని పక్షంలో విద్యార్థుల నుంచి ఇంకా ఒక ఉధృతం ఎక్కువ అవుతుంది, ఉద్యమం ఎక్కువ చేస్తామని చెప్పని ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం సార్.
కాబట్టి అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా మన రాజంపేట చేయాలి. రాయలసీమ మరియు రాజంపేట మా భావితరాలకు మన రాజంపేట ఉన్నాయి కాబట్టి మన రాజంపేటని అన్నమయ్య జిల్లా చేయాల్సిందిగా కోరుతున్నాం.
రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలి. రాజంపేట రాజు రాయచోటి వద్దు, రాజంపేట అన్ని వసతులు కలిగిన రాజంపేటను జిల్లాగా చేయాలి.
ఈరోజు పదహైదో రోజు ఉద్యమం రాజంపేటలో నిర్విరామంగా సాగుతా ఉంది. ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రభుత్వం స్పందించి రాజంపేటలో జరుగుతున్న ఈ ఉద్యమాన్ని తక్షణమే పరిష్కారం తెలియజేయాలని సరే జేఏసీ తరఫున మేమందరం విన్నవించుకుంటున్నాం. భవిష్యత్తు కార్యాచరణ రేపటి నుంచి మొదలవుతుంది. రేపటి నుంచి నిరే నిరాహార దీక్ష జరుగుతున్నాయి ఇక్కడే ఓల్డ్ బస్ స్టాండ్ లో. రాజంపేట ప్రజానీకం ప్రతి ఒక్కరూ వచ్చి ఈ దీక్షలో పాల్గొని రాజంపేట ఉద్యమాన్ని బలోపేతం చేయాలని జేఏసీ తరఫున తెలియజేస్తున్నాను. జై జై.